హాయ్ హలో నమస్తే, welcome back to Siri Krishna vlogs. This is Siri. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా షేర్ చేయండి. సో మీ అందరి ఆదర అభిమానాలకి thank you very much అండి. ఎప్పుడు ఇలానే ఆదరిస్తూ ఉండండి. మన వీడియోస్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తారని అసలు అనుకోలేదు. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ అందరికీ ఎప్పటికీ ఇలానే రుణపడి ఉంటాము. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఎప్పుడూ చెప్పేదే, కాకపోతే మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేశారు అంటే మేము చేసే వీడియోస్ ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది అనమాట. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈరోజు ఫుడ్ లాగ్ అనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే మా బావతో పాటు వర్క్ చేసే భయ్య వాళ్ళు ఉంటారు కదా, అంటే తెలుగు వాళ్ళే వాళ్ళు కూడా. వాళ్ళు ఇంటి ఫుడ్ని అయితే చాలా మిస్ అవుతున్నాం సార్, మీ మేడం చేత చికెన్ చేయించుకొని తీసుకురండి అని చెప్పారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఈరోజు నేను చికెన్ చేస్తున్నాను. ఇంకా చికెన్ అయితే తీసుకురాలేదు, బావ అయితే డ్యూటీకి వెళ్ళిపోయాడు, ఇంకా డ్యూటీ నుంచి రాలేదనమాట. ఈ మధ్య దాదాపుగా 15 రోజుల నుంచి అయితే బావ ఇంటికి రావట్లేదు, ఎందుకంటే డ్యూటీ చేంజ్ అయ్యాడు. మార్నింగ్ 5కి వెళ్తాడు, ఆ తర్వాత వచ్చేది ఇంకా మధ్యాహ్నమే అనమాట. 1:30 1కి అలా వస్తున్నాడు. ఇంకా సరేలే తను లేడు కదా అని చెప్పేసి ఇంకా నేను పిల్లలైతే బజార్కి వెళ్తున్నాం ఈరోజు. ఇంక ఈరోజు సారీ నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. డైలీ వీళ్ళని తీసుకెళ్తే అవి తీసి మమ్మీ ఇది అని రచ్చ చేస్తున్నారనమాట. ఆ బజార్ అంతా ఎప్పుడు రష్గానే ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి వీళ్ళని పక్కింట్లో వదిలేసి ఇంకా నేను ఒక్కదాన్నే బజార్కి వెళ్ళేసి చికెన్ తీసుకొని వచ్చేస్తాను.
ఖర్గోష్ ఉంటుంది. ఖర్గోష్ 3 ఉంటాయి.
పక్కింట్లో 4 3 ఉన్నాయి ఖర్గోష్లు. ఖర్గోష్లు అంటే కుందేలు అనమాట.
మా వాళ్ళ డ్యూటీలో ఉన్నాయి.
వాళ్ళు అక్కడ ఉంటే తీసుకొచ్చుకొని పెంచుకుందామని చెప్పేసి ఇంట్లో పెట్టేసుకున్నారు. అవి చూస్తూ ఉంటాము అని చెప్పారనమాట. అందుకని అయితే వాళ్ళ ఇంట్లో వదిలి నేనైతే బజార్కి వెళ్ళేసి చికెన్ తీసుకొని వస్తాను. సో మన జవాన్లు అడిగితే చేయకుండా ఉంటానా? ఖచ్చితంగా చేస్తాను. అన్న వాళ్ళ కోసం అయితే చికెన్ చేసి ఇవ్వండి మేడం అన్నారంట. సో ఖచ్చితంగా చేసి ఈరోజు అది చికెన్ ఎలా చేస్తారు అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మన వీడియోస్ అయితే ఇంకా అన్నీ న్యాచురల్గానే వస్తాయి. సో ఎవ్వరు ఇదేంటి ఫాస్ట్ ఫార్వర్డ్లో కానీ అలా పెట్టెవరు చూడొద్దు. మీకు ఇష్టం ఉంటేనే చూడండి, మీకు యూజ్ అయితేనే, లేకపోతే స్కిప్ చేసేయండి. సో
బజార్కి అయితే వెళ్ళిపోయాను. ఈరోజు చికెన్ కాస్ట్ వచ్చేసి 220 అంట. ఇక్కడ నేనైతే చికెన్ అయితే 2 kgs అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే మేము ఒక్కరమే అయితే మాకు కేజీ సరిపోద్ది 2 పూట్లకి. కానీ ఈరోజు అన్న వాళ్ళకు కూడా స్పెషల్గా చేస్తున్నాను కదా, చికెన్ కర్రీ అలాగే చికెన్ ఫ్రై ఇంకా బగారా రైస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ చికెన్ అయితే కట్టించేస్తున్నాను అనమాట.
చిన్న చిన్నవి కట్ చేయండి అని చెప్పాను. ఇంకా తనైతే కట్ చేసి ఆ తర్వాత మళ్ళీ చిన్న చిన్న అయితే కట్ చేస్తున్నారు.
చికెన్ తీసుకొని అయితే వచ్చేస్తున్నా. చికెన్ అలాగే కొత్తిమీర. నేను వెళ్ళినప్పటికీ అక్కడ రష్ అయితే చాలా ఎక్కువ ఉండింది, అందుకని అయితే ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా చికెన్ తీసేసుకొని వెంటనే టైం అయిపోయిందిలే అని చెప్పేసి వచ్చేస్తున్నాను. పిల్లలు కూడా ఉంటారు కదా ఇంటి దగ్గర అని చెప్పి. ఫస్ట్ అయితే ఇదిగోండి చూస్తున్నారు కదా చికెన్ కోసం. చికెన్ అయితే ఫ్రెష్గా అప్పుడే నేను వెళ్ళిన వెంటనే కట్ చేసి ఇచ్చేసాడు. చెప్పాను ముందే, అంకుల్ చిన్న చిన్న పీసెస్ కట్ చేయండి, ఎందుకంటే నా దగ్గర పెద్ద చాకులు కూడా ఏం లేవు అని చెప్పేసి. ఇదిగోండి చికెన్ అయితే మంచిగా తీసుకొచ్చా, చిన్న చిన్న ముక్కలే కట్ చేసి ఇచ్చాడు. చూడండి చికెన్ అయితే శుభ్రంగా 2 సార్లు అయితే కడిగేసి ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి మనం కారం కొంచెం ఘాటుగానే వేసుకోండి, ఎందుకంటే 2 కేజీలు కదా ఇది. ఇదిగోండి మనం ఇప్పుడు వేసేది ఉడకబెట్టడానికి అనమాట. ఉడికిపోయింది అంటే మనకు త్వరగా కూర అయిద్ది. అలాగే ఉప్పు కారం అనేది కూరకు కూడా పట్టిద్ది. నేనైతే 3 స్పూన్లు వేసాను. ఇంకా పసుపు కూడా వేసుకుంటున్నా. అలాగే ఆయిల్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా ఆయిల్ కూడా వేసేసి అన్నీ మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలా. ముక్క బాగా ఇలా కలవాలన్నమాట ఉప్పు కారం అనేది. మనం కానీ కొంచెంసేపు ఆవిరిలు పెట్టామంటే ముక్క అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యి ఒక 60% దాకా ఉడికిపోద్ది కదా, అప్పుడైతే ఆపేసుకోండి. మనం మళ్ళీ టమాటాలు అన్నీ వేసి తాలింపు వేస్తాం కాబట్టి త్వరగా అయిపోద్ది కూర కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. నేను ఎప్పుడు చేసినా ఎట్లా చేస్తాను అనమాట. ఇదంతా నేను కూర అయితే చేయను, కొంచెం తీసేసి ఫ్రై కూడా చేసుకుంటాము మాకు. సో ఇదంతా చేశాను కదా, ఇలా కలిపి పెట్టేశాను కదా. మీకు టైం ఉంటే ఒక 10 నిమిషాలు అలా పెట్టుకోవచ్చు సైడ్, కానీ నాకు ఇప్పుడు టైం లేదు కాబట్టి నేను డైరెక్ట్ పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నా. మనకి 60% ఉడకాలి, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే నేను దీన్ని మూత పెట్టేసి ఉడకబెట్టేస్తున్నాను కదా. నేనైతే వాటర్ వేయట్లేదు, ఒక్క చుక్క కూడా వేయలేదు, ఎందుకంటే చికెన్లో మనకి వాటర్ ఉంటుంది. అదంతా వచ్చేసి మంచిగా ఆవిరిలు అయిన తర్వాత ఆ తర్వాత మనం కూర చేసుకునేటప్పుడు ఏమన్నా కావాలి ముక్క ఉడకలేదు అంటే కొంచెం వేసుకోవచ్చు. మీరు టెన్షన్ పడిపోయి 2-3 చెమ్ములు కానీ పోసారనుకో అది శారవ అయిద్ది, అది కూర అవ్వదు. ఓకేనా? నాకు కొంచెం ఎండ అనేది ఇలా పడుతుంది కాబట్టి కొంచెం ఫేస్ అనేది డిఫరెంట్గా కనిపిస్తుంది, మీరు ఏమీ అనుకోవద్దు. ఓకేనా? నేను ఎలా వంట చేస్తున్నానో అది మాత్రమే చూడండి, మీకు ఎక్స్ప్లెయిన్ అయితే మంచిగా చేస్తున్నాను. ఓకేనా? ఇంకా నేను వెళ్ళేటప్పుడే చికెన్కి మసాలా కోసం అయితే ధనియాలు, అలాగే చెక్క, మొగ్గ, ఇంకా కొంచెం జీలకర్ర, అలాగే ఒక 10 మిరియాలు అయితే వేసుకుంటున్నాను, ఎందుకంటే 2 కేజీల్లో కాబట్టి నేను 10 మిరియాలు అయితే వేసాను. అలాగే ఒక్క యాలక్కాయి, ఒకే ఒకటి, ఎందుకంటే స్మెల్ కోసం. ఇవన్నమాట చూస్తున్నారు కదా, ఇవైతే నేను ఫ్రై చేసేసాను. మీరు కూడా ఫ్రై చేసుకోండి, మళ్ళీ నేను ఫ్రై చేయలేదు అనుకుంటారేమో, ఇంకోటి కూడా చూపిస్తాను. సో ఈరోజు మార్నింగే ఫ్రై చేసేటప్పుడే ఇదిగోండి అల్లం పేస్ట్ కూడా పట్టి పెట్టేసుకున్నా, ఎందుకంటే 2 కేజీలు కదా నాకు సరిపోదులే అని చెప్పేసి నా దగ్గర కొంచెమే ఉండింది, అందుకని అల్లం పేస్ట్ కూడా పట్టేసి పక్కన పెట్టేసుకున్నా. అంతా ఫ్రెష్గా చేస్తున్నా. ఇదిగోండి ఇవి కూర ఒక సైడ్ ఉడుకుతుంది, నేను అన్నం కూడా ప్రిపేర్ చేయాలి. ఈరోజైతే పలావ్ అన్నం చేస్తున్నాను, అది మా కోసము. నేను చేసేది జవాన్ అన్న కోసం ఓన్లీ చికెన్ అనమాట. వాళ్ళకి ఇక్కడ రోటీ అలాగే రైస్ అయితే వెళ్తుంది కదా, వాళ్ళు ఓన్లీ చికెన్ చేయించుకొని తీసుకురండి సార్ అయితే చెప్పారనమాట. సో మేమైతే ఈరోజు చికెన్ చేసి పంపిస్తున్నాం అంతే. చికెన్ ఎలా చేసేది ఈరోజైతే సింపుల్గా చెప్తున్నాను.
మనం ఇందాక చికెన్ పెట్టాం కదా, అదైతే ఒకసారి చూద్దాము. చికెన్ అలానే వదిలేయకూడదు, పెట్టినప్పుడు మధ్యలో ఒకసారి కదిపించుకోవాలన్నమాట. అంటే అటు ఇటు తిప్పాము అంటే పైన ఏమన్నా ఉడకపోతే కిందకి వెళ్ళేసి అవి కూడా సాఫ్ట్ అయిపోతాయి. చికెన్ మనకి 60% ఉడకాలి, మరీ ఎక్కువ ఉడికింది అనుకోండి మనం తాలింపు వేసేటప్పుడు ముక్క అనేది చిదిరిపోద్ది. నేనైతే చూపిస్తున్నాను కదా, ఒక పట్టుకుంటే ఒక ముక్క తీసుకొని కొంచెం అలా మెత్తగా ఉండాలన్నమాట. సో అప్పుడు మనకి ఉడికినట్టు. సో ఇప్పుడైతే నేను గ్యాస్ ఆపేస్తున్నాను.
ఇంకా బగారా
రైస్ కూడా చేస్తానని చెప్పాను కదా, ఈ బగారా రైస్ అయితే జెంట్స్ కూడా చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంటుంది. అలాగే పెళ్ళికాని అమ్మాయిలు, వంట రాని అమ్మాయిలు కూడా చేయొచ్చు. చాలా ఈజీగా చెప్తాను, చాలా సింపుల్గా కూడా అయిపోద్ది. బగారా రైస్ చాలా ఈజీ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక తపాలు పెట్టేసుకొని దాంట్లో కొంచెం నెయ్యి కొంచెం నూనె వేసేసుకొని కొంచెం వేడైన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా మసాలా దినుసులు, పలావ్లో మనం ఏమేమి మసాలా వేసుకుంటామో అవన్నీ వేసేసాను. అంటే కాజు, జీలకర్ర, మిరియాలు, చెక్క మొగ్గ, బిర్యానీ పత్తా ఇవన్నీ ఉంటాయి కదా, మీ దగ్గర ఏమేమి ఉంటే అవైతే వేసేసుకొని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి.
అలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే
అలాగే పచ్చిమిర్చి కూడా ఒకదాని తర్వాత ఒకటైతే వేసేసుకొని వాటిని కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకుని వాటిని కూడా వేయించుకుంటున్నాను. నూనె రెండు నెయ్యి ఎందుకు వేసుకుంటారు అంటే ఫ్లేవర్ కోసం అనమాట. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే ఒకే ఐటెంతో చేసుకోవాలన్నా అది ఓకే. ఆ తర్వాత నేను టమాటా ముక్కలు కూడా వేసేసి కొంచెం కొత్తిమీర వేసి మూత అయితే పెట్టేశాను అనమాట.
ఒకవేళ మీరు కొత్తగా పట్టాలి అనుకుంటే ఇంకా మసాలా ఉంటుంది కదా, కొబ్బరి.
నా దగ్గర అల్లం పేస్ట్ ఉంది కాబట్టి అల్లం పేస్ట్ వేసుకున్నాను, లేకపోతే కొబ్బరి, కాజు అలాగే ధనియాలు, తెల్లగడ్డ ఇవి పడతాం కదా, దాంట్లోనే అల్లం ముక్క కూడా వేసేసుకొని మంచిగా పేస్ట్ పట్టేసుకోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. దీనికి టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి నేనైతే నువ్వులు వేయలేదు. ఆ తర్వాత నేను బియ్యం కడిగేసి పక్కన పెట్టేసుకున్నాను. అంటే నేను ఇంట్లో వాడే రైసే వాడుతున్నాను అనమాట. ఏదో బిర్యానీ కోసం పలావ్ కోసం అని చెప్పేసి బయట నుంచి నేను బాస్మతి రైస్ అయితే ఏం తీసుకురాలేదు. నా దగ్గర ఉన్న బియ్యాన్నే నేను బగారా రైస్గా చేస్తున్నా. ఒక గ్లాస్ అయితే ముందే నానబెట్టేసుకున్నాను.
ఆ గ్లాస్ బియ్యాన్ని 2 సార్లు కడుక్కొని దీంట్లో అయితే వేసేసుకుని కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఎందుకంటే వాటర్ ఏమన్నా పడితే అవి ఇనికిపోయేంత వరకు అయితే ఉంచుకోండి. మరీ ఫ్రై అంటే డీప్ ఫ్రై అయితే చేయబాకండి, ఓకేనా? ఇలా చూపించిన విధంగా అయితే మంచిగా కలుపుకోవాలి 4 సైడ్లు అయితే. ఇంకా తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ అయితే వేయాలన్నమాట. నేను తీసుకున్నది ఒకే ఒక గ్లాసు. పాత బియ్యం అనుకోండి కొంచెం ఎక్స్ట్రా వాటర్ వేసుకోండి, అదే కొత్త బియ్యం అనుకోండి కొంచెం తగ్గించి వాటర్ అనేది వేసుకోండి. ఎందుకంటే పొడి పొడిగా వస్తుంది అన్నం అనేది, మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంలో ఉంటుంది అనమాట. అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది, తినడానికి కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇక్కడ వాటర్ అనేది ఇనికిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి వాటర్ కూడా వేసుకోవాలి. సేమ్ అంటే మనం చూపించే విధంగానే చేసుకోండి. వాటర్ అయితే వినికిపోయాయి కదా, ఇప్పుడు వాటర్ దీంట్లోకి మనం ఎంత కావాలో అంత అయితే వేసుకుందాము. సో నేను 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువ వేసుకున్నాను, ఎందుకంటే నేను పాత బియ్యం కాబట్టి. అదే స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు కూడా చూసుకోవాలి. ఇక్కడ కనిపిస్తుంది కదా, నేను ఉప్పు కూడా చూసాను, నాకు కరెక్ట్గా సరిపోయిందనమాట. నేను ఎంత వేసానో అంతైతే. ఇప్పుడు మూత అయితే పెట్టేసుకొని మంచిగా ఒక 10 మినిట్స్ అయితే ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఉంచుకోవచ్చు. ఆ తర్వాత ఒక 5-4 మినిట్స్ అయితే మనం సిమ్లో పెట్టి ఉడికించుకున్నామంటే ఆవిగిలు పడిపోయి అయిపోద్ది అనమాట, అంతే.
పాటలు పాటలుగానే చెప్తూ ఉన్నాను. ఇందాకైతే మనం ఉడకబెట్టుకున్న చికెన్ని ఇప్పుడు కర్రీ చేసేద్దాం. ఓకే, సో దానికోసం అయితే నేను ఇక్కడ చికెన్ని తీసి పక్కన పెట్టేసిన. ఇదిగోండి ఇక్కడైతే మీకు కనిపించదు చికెను. నాకు వీడియో షూట్ చేయడానికి ఎవరు మనిషి లేరు కాబట్టి నేనే ట్రైపాడ్ పెట్టుకొని వీడియో అయితే షూట్ చేస్తున్నాను. కానీ క్లారిటీగా చూపిస్తాను ప్రతిదీ మీకు, ఓకేనా? లేట్ చేయకుండా ఇంకా బాగా వచ్చే టైం కూడా అవుతుంది. ఒక సైడ్ అయితే పలావ్ అన్నం రెడీ అవుతుంది, ఇంకో సైడ్ అయితే కూర చేసేద్దాము. మళ్ళీ వాళ్ళ పంపించాలి కదా ఫస్ట్.
ఇందాక చికెన్ అయితే ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని అయితే కూర చేసేద్దాము. దానికోసం ఒక బాండిల్ అయితే పెట్టేశాను. దాంట్లో ఆవాలు అలాగే జీలకర్ర కూడా చిటపట అనేంత వరకు ఉన్న తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అది కూడా వేగిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. ఒక 4-5 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే 1.5 కేజీ కదా మనం చేసేది, కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటాలు అలాగే ఆనియన్స్, ఇక్కడ గ్రేవీ ఎక్కువ రావాలి కాబట్టి నేనైతే టమాటాలు ఒక 5-6 అయితే తీసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కూడా ఒక 3 అయితే తీసుకున్నాను. వాటంతా మిక్సీ పట్టుకొని ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత ఈ తాలింపులో వేసేసుకోవాలి.
చికెన్లో
గ్రేవీ అనేది ఎక్కువ రావాలి అంటే అప్పుడు మనం టమాటాలు అలాగే ఆనియన్స్ అనేది ఎక్కువ వేసుకోవాలి, అప్పుడే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుంది. ఈవెన్ మనం కట్ చేసి వేసుకున్నాం కానీ గ్రేవీ అనేది అంత కనిపించదు అనమాట. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకుంటేనే గ్రేవీ బాగా కనిపిస్తుంది. అలాగే ముక్కకు కూడా బాగా పట్టిద్ది అనమాట. ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడే మనం ఉప్పు కూడా వేసేసుకుందాము. ఉప్పు టమాటాని త్వరగా ఉడికిచ్చే గుణం ఉంటుంది కాబట్టి ఇలా ఉప్పు వేసుకున్నామంటే టమాటా కూడా త్వరగా ఉడికిపోద్ది. అలాగే దీంట్లోనే కారం కూడా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం ముందుగానే ఉడికించేటప్పుడు చికెన్లో వేసుకున్నాం కాబట్టి చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువ అయిందంటే బాగోదు.
లైట్గా పసుపు అలాగే
ఆ తర్వాత దీంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. కొత్తిమీర ఎందుకు వేసుకుంటారు అంటే బట్టి బాగుంటుంది.
టమాటా
ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. నేను అప్పుడు క్లిప్ తీయడం మర్చిపోయాను, మీరు అది మిస్ అవ్వద్దు. అల్లం పేస్ట్ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, ఓకేనా? ఇలా వేసుకున్న తర్వాత మనం మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోవాలి.
నేను మర్చిపోయాను.
అప్పుడేమో అల్లం పేస్ట్ క్లిప్ అయితే మీరు అస్సలు మర్చిపోవద్దు. అల్లం పేస్ట్ వేస్తేనే టేస్ట్ చికెన్లోకి. సో ఇక్కడ బగారా రైస్ టమాటా మంచిగా మగ్గిపోయింది కదా, ఆయిల్ పైకి తేలింది అంటే మనకి టమాటాలు ఉడికిపోయినట్టే అనమాట. మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా చికెన్ అంతా ఈ గ్రేవీలో వేసేసుకుని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం బాండలు పెద్దగా ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మనకి చెయ్యి కూడా తిరగాలి కదా. ఇక్కడ నేను పెద్దదే పెట్టుకున్నాను. హాఫ్ అయితే చెప్పాను కదా, ఒక అర కేజీ అయితే ఫ్రై చేయడానికి అయితే తీసి పెట్టాను. ఇక్కడ గ్రేవీ కానీ మీకు కలర్ కానీ అంత బాగా కనిపిస్తుంది కదా. ఒకవేళ మీకు ఉప్పు కారం కానీ తక్కువ అనిపించింది అంటే ఈ స్టేజ్లో వేసేసుకోవచ్చు. నేనైతే ఒక అర కేజీ అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంక ఇదంతా కలిసేంత వరకు మనం ఇలా లైట్గా కలుపుకొని మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే చాలు. చికెన్ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం ఏమి ఉండదు. మరీ మెత్తగా కాకుండా ఒక 5 నిమిషాలు వదిలేసాము అంటే మనకి గ్రేవీ అనేది దగ్గరికి అయిపోద్ది అనమాట.
ఇందాక మనం ఫ్రై చేసుకున్నాం కదా ధనియాలు, చెక్క, మొగ్గ, ఇలాచి ఇవన్నీ ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని అలాగే కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నా. ఇవి రెండు కూరల్లోకి, కర్రీలోకి అలాగే ఫ్రైలోకి కాబట్టి నేనైతే ఇన్ని పట్టుకుంటున్నా, ఓకేనా? మీకు ఓన్లీ కర్రీలోకి అయితే కొంచెం తక్కువ పట్టుకోండి. ఇది కొంచెం మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఇదో మసాలా అయితే ఇదో ఇలా మెత్తగా వచ్చింది కదా. ఇప్పుడు తెల్లగడ్డలు కూడా వేసుకుంటున్నా. దీన్ని ఇంకొకసారి మిక్సీ తిప్పాలి.
ఇదో.
ఏమా మన చికెన్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ ఇక్కడ చికెన్ కూడా రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి తేలింది కదా. ఇప్పుడు మనం ఈ మసాలాని దీంట్లో వేసేద్దాము. ఇదండి కూర చూస్తుంటేనే టెంప్టింగ్ ఉంది కదా. ఓ
ఓ టెంప్టింగ్ అయింది.
కూర బాగలేదా? నువ్వు నా మీద కామెంట్ చేస్తున్నావు చూడు, కూర బాగలేదా?
కూర బాగున్నంత మాత్రం చేతులు కలుసుకోవాలనా?
అమ్మా అది ఏదో మిస్టేక్ అలా పైకి వచ్చిందిలే. చూడు ఎంత బాగా చేశానో.
మాస్టర్ చెప్పబ్బా నువ్వు.
గ్రేవీ కానీ కూర కానీ ఎంత బాగా వచ్చిందో.
ఇంకా లాస్ట్ ఇదండి కొత్తిమీర వేసేస్తున్నా. మన చికెన్ కర్రీ అయితే yummy yummy chicken curry ready. Okay, కలుపుదామా? ఇలానే ఉంచనా?
ఎందుకు కలపడం, అలాగే ఉంచే.
ఉంచనా? ఓకే, చూసారు కదా, ఖచ్చితంగా ట్రై చేయాలి. రెడీ అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట. మరి ఆయిల్ ఎక్కువ ఉంది అనుకోవద్దు, ఎందుకంటే మనం కూర కలపట్లేదు. కలిపేమో అంటే ముక్క ఇటు లోపలికంతా గ్రేవీలోకి ఉండి కనిపించదు. నాకు పైకి వచ్చింది కాబట్టి మీకు అలా ఉందన్నమాట. ఇదండి గ్రేవీ కర్రీ అయితే అయిపోయింది. చికెన్ ఫ్రై చేస్తున్నా. ఇదిగోండి ఆవాలు, జీలకర్ర, అలాగే కాజు. కాజు బాగా దట్టించేస్తున్నా. ఇదేంటి కరివేపాకు, చిటపట అనాలి. ఇవి నేను చేసేది ఫ్రై అన్నీ ఇవి లివర్లు అనమాట. లివర్లు ఎక్కువ తీసుకున్నా, అందుకని అయితే ఇది ఫ్రై చేద్దాము, పిల్లలు తింటారని చెప్పేసి. ఇదండి ఒక 400 గ్రాములు ఉంటుంది, 400 గ్రాములు ఉంటుంది. ఇంకా రెండు కూరలు అయితే చెప్తున్నా ఇవాళ, కన్ఫ్యూజ్ అయిపోయి మళ్ళీ నన్ను అయితే తిట్టుకోవద్దు, ఓకేనా? ఇది రెండో కూర ఫ్రై చేస్తున్నా చికెను. ఇదండి
ఎందుకు
ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పట్టింది.
మమ్మీ అడిగినారు.
కాజు బాగా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే ఆనియన్స్ వేసేస్తా. ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. కాజు ఫ్రై ఇదిగోండి మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇది కూడా ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, ఇప్పుడు ఇదండి అల్లం పేస్ట్. ఇవి కూడా ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే టమాటాలు వేస్తున్నా. అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నా కొంచెం. ఇదండి టమాటాలు కూడా వేగిపోయాయి. ఇప్పుడైతే ఒక చెంచా సాల్ట్ వేస్తున్నా, అలాగే కారం ఒక టేబుల్ స్పూన్ పైన వేసా కారము. మీరు చూసేసుకోండి మీకు కావాలి అంటే. ఇదిగోండి ఇదైతే మంచిగా ఇలా కలుపుకోవాలి. ఇంకా కొంచెం పసుపు.
అన్నీ ఇలా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనము ఫ్రై చేసుకున్న, సారీ ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా చికెన్, సగం తీసానని చెప్పాను కదా, ఆ చికెన్ అయితే దీంట్లో వేసేస్తున్నాను. ఇదండి. ఈ చికెన్తో పాటే కొంచెం వాటర్ కూడా వేయాలి. ఇదండి కొంచెం అయితే వాటర్ వేసేసాను. ఇందాక మనం ఉడకబెట్టుకున్న గిన్నెలో ఉంటుంది కదా గుజ్జంతా వేసేసి కొంచెం వాటర్ వేసి ఇదో ఇలా వేసేసా. ఇదిగోండి దీన్ని మూత పెట్టేద్దాము. ఎందుకంటే మనం ఇందాక 60% కదా ఉడికించుకున్నది. ఇది కూడా ఆల్మోస్ట్ అయిపోతుందండి. దమ్ చూడండి ఖరాబ్ అయిపోయినాయి. వంట అంటే అంత ఈజీ కాదు, జనాలు మాట్లాడతారు కానీ నోటుకు వచ్చినట్టు. వంట అంటే మామూలు విషయం అది చెప్పండి. ఇది ఫ్రై అయితే నా కొడుకులు ఎంత వెయిట్ చేస్తా ఉండరు పాపం, ఏందాక నుంచి. మన చికెన్ ఫ్రై కూడా రెడీ అయిపోయింది. కాజు వేసి చేశాను కదా. ఇప్పుడు ఏందాక మనం చికెన్లోకి పట్టుకున్న మసాలాని కొంచెం వేస్తున్నా. కొంచెం అయితే వేసాను కదా. అలాగే గరం మసాలా కొంచెం, అలాగే చికెన్ మసాలా, ఇంకా కొత్తిమీర, ఇంక ఇవన్నీ వేసేసాం కదా. దీన్ని ఇంకా ఇలా మంచిగా కలుపుకోవడమే. అప్పుడు ముక్క మనకి ఫ్రై లాగా అవుతుంది అనమాట. అన్నీ కంప్లీటెడ్. చికెన్ ఫ్రై కూడా అయిపోయింది. ఆపేస్తున్నా, గ్యాస్ కూడా ఆపేసా. చూడండి chicken fry, so chicken curry, అలాగే పలావ్ అన్నం, ఇంకా ఆనియన్స్. రోజు ఇవన్నమాట మా జవాన్ అన్నల కోసం ఎంతో ప్రేమగా చేసిన చికెన్ కర్రీ, అలాగే చికెన్ ఫ్రై. చికెన్ ఫ్రై మా కోసం, వాళ్ళ కోసం కాదులేండి. సో ఇవి ఇప్పుడు టేస్టింగ్ టైము. బావా వచ్చాయి, టేస్ట్ చేయి. ఫస్ట్ ఫ్రై చూస్తున్నావా?
అయితే అల్లాడిచ్చి నువ్వు సూపర్గా ఉంది.
బాగుందా? ఇది గంటి దానికి.
ముక్క తీసుకో.
ఈరోజు
ఈరోజు మా స్పెషల్ కదా, అంటే మా జవాన్ అన్న కోసం కదా, అందుకని స్పెషల్గా చేశా.
బాగుంది, సూపర్గా ఉంది.
ఓకే. ఇంకా చికెన్ కర్రీ అంతా ప్రిపేర్ చేసిన తర్వాత నేను మా పిల్లలు కూర్చొని ఇక్కడైతే టేస్ట్ అయితే చేస్తున్నాము. మా బావ అయితే వీడియో తీస్తున్నాడు. ఇంకా జవాన్ అన్నల కోసం అయితే చాలా ప్రేమగా వాళ్ళు ఇంటి ఫుడ్ని అయితే కోరుకుంటున్నారు అని చెప్పేసి మేము చేస్తాను పంపిస్తాను అని చెప్పేసరికి పాపం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా చికెన్ కర్రీ అయితే చేసి పంపించేశాను. ఇంకా నేను కూడా టేస్ట్ చేస్తున్నాను. సో మా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ do subscribe అండి. అలాగే చికెన్ కర్రీ అయితే ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది ఫ్రై కూడా. ఇంకా మా పిల్లలకు కూడా చాలా నచ్చిందనమాట. సో ఇలానే ఎప్పుడు మా వీడియోస్ని కానీ మమ్మల్ని కానీ ఆదరిస్తూ ఉంటారని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నెక్స్ట్ వీడియోతో మీ ముందైతే ఉంటాను. ఓకే మరి, బాయ్ బాయ్.